పింకీ మా పింకీ చూడండి, వర్షం వస్తుందనేసి చలి చలిగా ఉందని చక్కగా సోఫా ఎక్కి కూర్చునిందో. పొద్దున్నుంచి ఇట్లే ఉందన్నమాట. దిగనే దిగలేదు. ఎన్నిసార్లు చైన్ బట్టి లాగినా కానీ రావడం లేదు. నిద్రంట ఆమెకి. చూడండి ఎట్లుందో. ఏ పింకీ, పంకు పంకు, పింకీ మా, పింకీ కిందకు దిగు, డాడీ పిలుస్తున్నాడు రా.
కూర్చో.
దా
వద్దు, ఉంది ఆడండి.
దా కిందకి రా. ఎంతసేపు తింటూనే పడుకుంటావు? పింకీ మా, ఏయ్ పింకీ, పంకుమా, పింకీమా, పింకీమా. ఈమెకి ఇట్లా చేస్తే ఇష్టం అనమాట మసాజ్. చూడండి కళ్ళు మూసేసింది. ఇట్లా చేయాలి ఈమెకి మసాజ్, అంత ఇష్టం ఈమెకి మసాజ్ అంటే. Cute baby. దా దా కిందికి రా. ఎంతసేపు ఇక్కడే పడుకుంటావు? రావా, పడుకో.